స్టార్ట్.
అరిసెలండి అరిసెలు, నేతి అరిసెలు.
మాడిపోయింది అది అక్క.
చూస్తుంటేనే నోరూరిపోతున్నాయి.
సెగ ఎక్కువ అని చెప్తాను.
ఎక్కువ.
అవును, మంట ఎక్కువైపోయింది, మాడిపోతుంది.
మామూలు స్టవ్ మీద చేస్తే టేస్ట్ రాదని కట్టెల పొయ్యి పెట్టామండి మేము.
ఇది ఆపమ్మ.
మీరు కూడా ట్రై చేయండి. ఈ పొయ్యి మీద వండటం అస్సలు ఎక్స్పీరియన్స్ లేదండోయ్.
నీ వాయిస్కి నువ్వు ఒక యూట్యూబ్ ఛానల్ అవ్వచ్చు అక్క, యూట్యూబర్ అవ్వచ్చు.
ఎలా ఉన్నాయండి అరిసెలు? చూ చూస్తుంటే తినాలనిపించేస్తుంది కదా.
అవును, చాలా బాగున్నాయి. అక్కడ చూడక్క, బాగున్నాయి కదా.
అవును చాలా.
అంటే కలర్ నల్లంగా కనబడుతుంది కదా సుధా.
ఆహా లేదు లేదు, ఆ మంట కొంచెం ఎప్పుడన్నా ఎక్కువ తగిలినప్పుడు
అది మంట ఎక్కువ ఉంది. అది లోపల వేసారా నల్లగొండ అవన్నీ లోపల.
<laughs>
కాదే.
అయ్యో ఏం సెగ ఎక్కువైంది, ఒకటి లాగండి బయటికి.
ఆ మంట ఎక్కువైనప్పుడల్లా నల్లగా వస్తున్నాయి కదక్క.
ఆ, నల్లగా వస్తున్నాయి.
ఉమ్.
ఇది రేకు బాండి, కొంచెం ఇనప బాండి తీసుకొచ్చుకున్నారనుకోండి మీరు, అదైతే ఇంత ఫాస్ట్గా అవ్వవు, స్లోగా వేడెక్కుతుంది.
రేపు మాది ఇనప తేలే, రేపు మాది ఇనప తెచ్చుకుంటాను.
ఉమ్. నెయ్యి అరిసెలండి ఇవి. నెయ్యి కాలి బాగా బ్లాక్ కలర్ వచ్చేసింది.
అక్క నువ్వు వీటి మీద అవి అంటించాల్సింది,
ఏంటవి?
నువ్వులు ఆ నీళ్ళు
నువ్వులు నువ్వులు అంటిస్తారక్క.
అవునవును.
వేసావా ఆల్రెడీ?
దీనిలో వేసేసారా?
ఉమ్, వేసాము, నువ్వులు వేసాము, ఆ, గసాలు వేసాము, నెయ్యి బాగా వేసాము. అసలు వే కాగుతుందేనే నేతిలో.
ఇది ఇది పొంగింది.
సర్లేమ్మా,
పిండి మరగబట్టి లేదండి,
కొట్టింది మా కుమారికి.
రోట్లో వేసి కొట్టించాం. నేను కొట్టలేదులేండి,
అవునా అక్క, ఇప్పుడు ఎక్కడా కొట్టట్లేదు కదా.
కొట్టట్లేదు. కానీ కొడితే టేస్ట్గా ఉంటాయని అమ్మ వాళ్ళు చెప్పారు, అందుకని కొట్టించాను, రోట్లో వేయించి.
ఖుషి పాపలే
ఖుషి నువ్వేం చేస్తున్నావు?
చెప్పు తల్లి, ఏం చేస్తావు?
పిండి దొంగతనం చేస్తున్నావా? ఖుషి ఖుషి కొంచెం తీసుకుంటే ఈషు ఇంకొంచెం తీసేసుకుంటున్నాడు. ఇద్దరు కొట్టుకోకండి.
వదిలి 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 ఏదో
అమీర్ నెయ్యిని మొత్తం ఓ పక్కకే తీస్తున్నాడు.
ఏ, ఇదిగో ఇస్తాలే, ఇస్తా పట్టు, ఇస్తా పట్టు.
అంతే కదా అమీరు?
ఏ సంస్థలు అనుకుంటున్నాను, పట్టు వెళ్ళు తిను. చెయ్యి అక్కడ గిన్నె అక్కడ గిన్నె గిన్నె పెట్టి తిని చూపించు ఎట్లా ఉంది. అది తీసుకు వేడిగా
అరిసెలు పర్ఫెక్ట్గా వచ్చిందని మా మమ్మీ అయితే ఇలా చెప్పిద్దండి. ఒక ఇటు లేయర్ ఇటు, ఇటు లేయర్ ఇటు వెళ్ళిపోయి మధ్యలో అంతా ఒక దగ్గర ఉంటే మంచిగా వచ్చినాయి అంటండి.
కొంచెం మంట మాడిపోవాలి.
బాగా క్రిస్పీగా ఉన్నాయి అక్క. తర్వాత మెత్తబడిపోతాయా?
అవునవును,
అట్టే ఉంటే బాగుండు.
అలా చెయ్యికి రెండు సార్లు పెట్టుకోవాలి మెత్తగా. లేరు చేసేవాళ్ళని అంతే.